హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు రొయ్యల కర్రీ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని రెడీగా పెట్టుకున్న ఉప్పు పసుపు కలుపుకున్న రొయ్యల్ని వేయించుకుందాం, ఉడకపెట్టుకుందాం. సో ఇదిగోండి, నేను ముందుగానే పసుపు ఉప్పు కొంచెం ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్నాను. సో అవి మొత్తం వాటర్ అంతా వినికిపోయేదాకా బాయిల్ చేసుకుందాం. చూసారా, చికెన్లో ఎలా వస్తాయి వాటర్ అనేది, ఫిష్లో కూడా అలా వాటర్ వస్తాయి. సో వాటర్ అంతా ఇనికిపోయే వరకు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకుంటే వాటర్ అంతా ఎవాపరేట్ అవుతుంది. సో మీకు పీసెస్ అనేవి నీట్గా వస్తాయి. చూసారా, వాటర్ ఇంకా ఊరుతుంది, అదంతా ఎవాపరేట్ అయిపోవాలి. ఇది ఎవాపరేట్ అయ్యేలోపు సైడ్కి మనం ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ టమాటో అనేది కట్ చేసి పెట్టుకోండి. పేస్ట్ కోసం కట్ చేసి పెట్టుకొని దాన్ని పేస్ట్ వేసుకుందాం. సో చూసారా, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. కొంచెం ఏంటంటే కింద అడుగంటకుండా ఉంటుంది పీసెస్ అనేవి. సో సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేయండి. సో ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటో, మిర్చి అవి మనం మిక్సీ పట్టుకుందాం. చూసారా, పేస్ట్ అనేది ఇలా ఉంటుంది. సో తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, లేదా గీ మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. సో దాంట్లో కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత మీకు జీడిపప్పు కానీ ఏమైనా ఉంటే ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర, జీడిపప్పు అవి వేసి ఫ్రై చేసుకోండి. ఈలోగా ఇంతలో ఇందాక ఫ్రై చేసి బాయిల్ చేసి పక్కన పెట్టిన పీసెస్ ఉంటాయి కదా, అవి ఒకసారి ఆయిల్లో వేసి వేయించుకుందాం. ముందు జీడిపప్పు అనేది లైట్గా ఫ్రై చేసుకోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి. తర్వాత రొయ్యలు వేసుకుందాం. వేసుకొని కొంచెం డీప్ ఫ్రై లాగా వచ్చిన తర్వాత అదే ఆయిల్లో మనం ఇందాక ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాం.
ఈ ఆనియన్ పేస్ట్లోని అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసి ఉంటాం కదా, పేస్ట్ వేసుకోండి. కొంచెం పసుపు వేసుకొని కొంచెం పచ్చి వాసన వెళ్ళేదాకా వేయించుకోండి. అందులోనే కొంచెం చిటికెడు ఉప్పు సరిపడంత వేసుకోండి. ఉప్పు వేసి బాగా కలుపుకోండి. సో ఆయిల్లో అనేది పచ్చి వాసన అనేది పోతుంది, మంచి మంచి స్మెల్ వస్తుంది. తర్వాత కొంచెం చూసారా ఎలా ఉంటుంది. మీకు కొబ్బరి పౌడర్ ఏదైనా ఉంటే అది కొంచెం వేసుకోండి. బాగా వేగాలి, పచ్చి వాసన అనేది పోయే వరకు పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ అనేది. సో కొంచెం ఇలా బాగా వేగిన తర్వాత చూసారు కదా ఎలా ఉందో, ఇలా మొత్తం వేగిపోవాలన్నమాట. ఆ తర్వాత మీకు చూడండి, సో ఇలా ఉంటుంది. ఇప్పుడు మీరు కారం, తర్వాత మీ కారము, కరివేపాకు, పుదీనా అవన్నీ వేసుకోవచ్చు. ఎప్పుడైనా వేసుకోవచ్చు, లేదా తర్వాత అయినా వేసుకోవచ్చు. ముందు కారం వేసుకొని బాగా తిప్పుకోండి. బాగా కలిపెట్టిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని మరొకసారి ధనియాల పొడి వేసుకొని దంచుకున్న తర్వాత రొయ్యలు అనేది ఇందాక మనం డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో కలిపేద్దాం. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ముందు ఆ మసాలా అంతా ముక్కలకు పట్టేలా కొంచెం డీప్ ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్లో పోసేయండి. అదే వాటర్ కాదు, ఇందాక పేస్ట్ వేసాం కదా ఆ మిక్సీ జార్లో అనమాట. సో అలా గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని కొంతసేపు బాయిల్ అవ్వనివ్వాలి, ఆయిల్ పైకి వచ్చే వరకు. చూద్దాం. చూడండి, ఇలా ఆయిల్ వచ్చిన తర్వాత మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేసామంటే గుమ్మ గుమ్మలాడే ప్రాన్స్ కర్రీ రెడీ అవుతుంది. సో ఒకసారి ఫైనల్ చూద్దాం ఒకసారి. సో ఇలా ఎలా ఉంటుందన్నమాట, చూసారా? సో ఇప్పుడు మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో బౌల్లోకి సర్వ్ చేసుకుందాం, అంతే. స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే ప్రాన్స్ కర్రీ అనేది రెడీ అవుతుంది. సో ఇది పుల్కాలోకి దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది.